ఈ నెల ఎనిమిదవ తేదీన తిరుపతి ఎస్వి యూనివర్సిటీలోని తారక రామ ప్రాంగణంలో హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కి పర్మిషన్ కావాలి అని మెగా సూర్య ప్రొడక్షన్, అంటే ఆ cinema production Harihara Veeramallu cinema unit, ఆ సినిమా ప్రొడక్షన్ వాళ్ళు అనుమతి అడిగారు. ఎస్వి యూనివర్సిటీ రిజిస్ట్రార్కి లేఖ రాశారు. ఆఫ్ కోర్స్ వాళ్ళకి పర్మిషన్ రాకుండా ఉండదు కదా. అండ్ ఈ నెల ఎనిమిదవ తేదీ తిరుపతిలో ఆ ఈవెంట్ జరగడం అనేది గ్యారంటీ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి సినిమా చాలా రోజుల తర్వాత రిలీజ్ కాబోతోంది. దీనికి అంతటికి మించి బొమ్మకు మరొక వైపు సినిమా వాళ్ళు వెళ్ళి వీళ్ళ దగ్గర జీ హుజూర్ అనలేదు అని తీవ్రమైనటువంటి అక్కసుతో ఉన్నారు ఈయన. ఇప్పటికే సినిమా వాళ్ళకి గౌరవం లేదు, కామన్ సెన్స్ లేదు, వాళ్ళకు విఘ్నత లేదు అని ఓ పెద్ద ప్రకటన విడుదల చేశారు. నా సినిమా వస్తుంటే థియేటర్లను అడ్డుకునే కుట్రకు తెరలేపారు అని చెప్పి హడావిడి చేస్తే తీరా చూస్తే అది జనసేన వాళ్ళే ఆ ప్రకటన చేశారు అని చివరికి వాళ్ళను పార్టీ నుంచి సస్పెండ్ చేసుకొని బూమరంగ్ అయిన తర్వాత చేతులు కాల్చుకునే పరిస్థితి వచ్చి పడింది. ఈ క్రమంలో ఎస్వి యూనివర్సిటీ వేదిక మీద నుండి రాజకీయాల గురించి ఏం మాట్లాడతారు, సినిమా వాళ్ళ గురించి ఏం మాట్లాడతారు? బేసిక్గానే ఈయన మొదలుపెట్టేది ఎక్కడ మొదలెడతారు, ముగించే దగ్గరకు వచ్చేసరికి ఓ వంకర టింకరు. ఈయన తిరుపతిలో సభ పెడతారేమో కానీ పైన తిరుమలకు వెళ్ళలేక ఏ విధంగా ఘాట్ రోడ్లు అయితే తిరుగుతూ పోతుంటాయో ఈయన ఇంకా ఎక్కువ వంకర టింకరు ఎన్ని తిరుగుతాయో ఈయన మాటలు మనము అంటే అంచనా కూడా వేయలేము. అంటే సినిమా వాళ్ళ గురించి ఏం మాట్లాడతారో, తనకు ఉన్నటువంటి లోపల ఒక రకమైన అక్కసు, ఆవే ఆవేదన, ఆగ్రహము, అసూయ ఏదో ఒకటి కానివ్వండి, ఇదంతా ఏం బయట పెడతారు. అందరికంటే ఎక్కువ సినిమా వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు, మనల్ని ఏ విధంగా టార్గెట్ చేయబోతున్నారు, ఏ విధంగా మన మీద ఈయన వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఎలాంటి విమర్శలు చేయబోతున్నారు అని చెప్పి. చాలా రోజుల తర్వాత ఈయన సినిమా ప్లస్ ఈయన ప్రీ రిలీజ్ ఈవెంట్ అని వస్తూ ఉంది కదా, ఇంకా వాళ్ళ అభిమానులను భారీగా తరలించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. బై డిఫాల్ట్గా సినిమా అభిమానులు, కులాభిమానులు అయితే బ్రహ్మాండంగానే పోటెత్తుతారులేండి. ఆంధ్రప్రదేశ్ ఏం పిచ్చి లేకపోయినా కుల పిచ్చి, సినిమా పిచ్చి రెండో అయితే జనాలకు మెండుగా ఉంటుంది కదా. పది పైసలకు పావలాకు పనికిరాని వాళ్ళు కూడా ఈ పిచ్చితోటి అయితే ఓ తోపులు తురుములుగా చలామణి అవుతూ ఉంటారు. సో మొత్తానికైతే Harihara Veeramallu pre release event, ఆ సినిమా హీరో ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షులు ఆయన చేసే రచ్చ చుట్టూ ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, అటు సినిమా, అండ్ ఒక రకంగా హరిహర వీరమల్లు సినిమా భవిష్యత్తు కూడా ఆధారపడి ఉండొచ్చులేండి. అఫ్కోర్స్ సినిమా బాగుంటే చూస్తారు, వీళ్ళు ఈయన ఈయన అభిమానులు చేసే, మరీ ముఖ్యంగా ఈయన అభిమానులు చేసే ఓవర్ యాక్షన్ ఈ అతి వేరే సినిమా అభిమానులు ఎవరైతే ఉంటారో, ఈ సినిమా హీరో అభిమానులా లేకుంటే సినిమా అభిమానులు ఎవరైనా వాళ్ళను కూడా ఈ సినిమాకు దూరం చేయకుంటే చాలు. ఈయన అభిమానులు చేసే అతి వేరే వాళ్ళని ఈ సినిమాకు దూరం చేయనీయకుంటే చాలు, ఆ నిర్మాత ఏమన్నా కనుక కాసింత బతికి బట్ట కడతారేమో. అసలే రెండు వందల కోట్ల బడ్జెట్ అని చెప్పుకుంటున్నారు. నిజంగా అంత అయిందా లేకపోతే దీని వెనకలు ఇంకేమైనా గూడు పుటాలు ఉంటాయా అన్నది మనకు తెలియదు. కానీ సరే చూద్దాం ఎనిమిదో తేదీ ఏమేమి రచ్చ ఉంటుందో తిరుపతిలో.